దసరా ఉత్సవాలకు ఇంద్రకీలాద్రి ముస్తాబవుతోంది. నవరాత్రుల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 5,000 మంది పోలీసు సిబ్బందితో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. మూలా నక్షత్రం దసరా పండుగ రోజున అధిక సంఖ్యలో భక్తులు తరలి రానుండడంతో ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని సిపి తెలిపారు. వీవీఐపీల దర్శనాలకు ప్రత్యేక యాప్ తయారు చేశామని, ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే అమలు చేస్తామని తెలిపారు. సామాన్య భక్తులకు అమ్మవారి దర్శనం కల్పించడమే తమ లక్ష్యమని చెబుతున్న విజయవాడ సీపీ రాజశేఖర్ బాబుతో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
దేవీ నవరాత్రులకు ఇంద్రకీలాద్రి సిద్ధమవుతూ ఉంది. దీంట్లో భాగంగానే పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసేందుకు కమిషనర్ కూడా సిద్ధమవుతున్నారు. భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తామంటున్నారు. అసలు ఏ విధంగా చేస్తారు, ప్రజలకి అసౌకర్యం రాకుండా ఏ విధంగా నిర్వహిస్తారు అని తెలిపేందుకు మనతోటి విజయవాడ సిపి రాజశేఖర్ బాబు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎంతమంది సిబ్బందితోటి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు, ఏ విధంగా ఏర్పాటు?
ఈసారి అరౌండ్ 4500 పోలీస్ పర్సనల్తో భారీ ఎత్తున ఏర్పాటు చేస్తున్నాం. అందులో 2500 మంది ఫోర్స్ వచ్చేసేసి లా అండ్ ఆర్డర్ బందోబస్తుకి, అదేవిధంగా ఒక 27 ప్లటూన్స్ ఆఫ్ ఫోర్స్ కూడా ఉంటుంది. అపార్ట్ ఫ్రమ్ that ఒక 800 మంది ట్రాఫిక్ డ్యూటీస్ నిమిత్తం 800 మంది విధులకి రాబోతున్నారు. వీరు కాక కంట్రోల్ రూమ్, ఈసారి మనం ఏంటంటే కొంత కంట్రోల్ రూమ్ సేవల్ని విస్తృతంగా తీసుకురావాలని చెప్పేసి ఆలోచించి ఈసారి అరౌండ్ 200 మెంబర్స్తో కంట్రోల్ రూమ్ ఆపరేట్ చేయడం జరుగుతుంది. సో ఈసారి కొంత వినూత్నంగా ముందుకు పోతున్నాం. అంతకు మునుపున్న ఎక్స్పీరియన్సెస్ దృష్టిలో పెట్టుకుని ఈరోజు మీడియాతో కూడా ఈరోజు సమన్వయ కమిటీ ఏర్పాటు చేశాం. ఇందులో లాస్ట్ టైం ఎటువంటి ఇష్యూస్ వచ్చాయి అనేది ఒకసారి మనం ఫీడ్బ్యాక్ అంతా తీసుకునేసేసి ఆ ఇష్యూస్ ఈసారి తలెత్తకుండా మనం ఎలా ముందుకెళ్ళాలనే దాని మీద ఎక్కువ కోఆర్డినేషన్ మీటింగ్స్ పెట్టుకున్నాం. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, అదేవిధంగా ఈఓ గారు, విజయవాడ మున్సిపల్ కమిషనర్ గారు, వీరితో పలు దఫాలుగా మీ మీటింగ్స్ పెట్టడం జరిగింది. ఒక 5 to 6 times నేను విజిట్ చేశాను. అదేవిధంగా కలెక్టర్ గారు అందరం కూడా విజిట్ చేసి అంతకు మునుపు ఉన్న షార్ట్ ఫాల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనము కరెక్షన్స్ చేసుకుంటూ ఈసారి అటువంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా ముందుకు వెళ్ళేలాగా చూస్తున్నాము. గౌరవ ఎండోమెంట్ మినిస్టర్ గారు వారితో ఒకసారి సంప్రదించి ఫైనల్గా ఈ విఐపీస్ మామూలుగా గమనిస్తే ఈ విఐపీస్ తాకిడి ఎక్కువైతా ఉంది అనేది ఒక అపవాదం అంత మునుపు ఉంది. సో దాన్ని ఎలాగ మనము అడ్రస్ చేయాలనేది కూడా ఆలోచిస్తున్నాం. వాళ్ళు ఎక్కడ ఏ రూట్లో రావాలి ఇవన్నీ కూడా ఒకసారి చర్చించి తదుపరి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
ఈ మూలా నక్షత్రం అదేవిధంగా దసరా పండగ రోజు భారీ సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ముందు రోజు నుంచే వాళ్ళు ముందు రోజు రాత్రి నుంచే వాళ్ళు దర్శనానికి వస్తూ ఉంటారు. వారి కోసం ఎట్లాంటి అంటే కొంతవరకు తోపులాట జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. దానికోసం ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు, ఏ విధంగా క్యూ లైన్ల నిర్వహణ జరుగుతుంది?
క్యూ లైన్లు ఈసారి పకడ్బందీగా క్యూ లైన్ అనేది మనం ఏర్పాటు చేస్తున్నాము. ఈసారి టెక్నాలజీని కూడా కొంత లైక్ డ్రోన్స్ కూడా మన డ్రోన్ సీఈఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది, డ్రోన్స్ కార్పొరేషన్ సీఈఓ గారితో. ఈసారి అసలు ఈ హోల్డింగ్ ఏరియాస్లో ఎంతమంది ప్రజలు ఉన్నారు అనేది కౌంట్ అనేది మనకు రియల్ టైంలో కౌంట్ కావాలని అడిగాము. దానికి వారు అంగీకరించారు. కొన్నిసారి హోల్డింగ్ ఏరియాస్ కూడా పెంచాలనుకుంటున్నాము. ఇంతకుమునుపు హోల్డింగ్ ఏరియాస్ విఎంసీ ఎదురుగా ఉన్న మైదానంలోనే హోల్డింగ్ ఏరియాస్ ఉండేవి. ఈసారి ఆ హోల్డింగ్ ఏరియాస్ లాస్ట్ టైం చూస్తే మనము అది కాళేశ్వరం ఫ్లైఓవర్ మీద కూడా ఎక్స్టెండ్ అవుతా ఉంది. సో దాన్ని కూడా ఈసారి పగడ్బందీగా హోల్డింగ్ ఏరియాస్ మనం పటిష్టం చేయడం అనేది ఒక ఆలోచన. ఈ అస్త్రం సాఫ్ట్వేర్ని కూడా ఉపయోగిస్తున్నాము. ఉపయోగించి బస్ స్టాండ్ నుంచి కావచ్చు, రైల్వే స్టేషన్ నుంచి కావచ్చు, ఎంత క్రౌడ్ లోపలికి వస్తుందన్న విషయాన్ని కూడా కొంత టెక్నాలజికల్గా కొన్ని ఇన్పుట్స్ తీసుకొని దాని ప్రకారం ముందుకు పోవాలని ఆలోచనతో ఉన్నాము. సీసీ కెమెరాస్ కూడా ఈసారి కొన్ని ఎగ్జిట్ పాయింట్స్లో సీసీ కెమెరాస్ ఏర్పాటు చేయడం, ఇటువంటి కొన్ని మెజర్స్ తీసుకొని అంత మునుపు భక్తులకు ఎటువంటి అసౌకర్యం జరిగిందో అవి జరగకుండా చూసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నాం.
ప్రధానంగా ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది. నగరవాసులు వెళ్ళాలంటే సరౌండింగ్స్ అంతా నిలిపివేసే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా దర్శనానికి వచ్చేవాళ్ళు నలుదిక్కుల నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళ కోసం ఏ విధంగా పార్కింగ్ సౌకర్యము, వాహనాల రాకపోకల్ని మీరు ఏర్పాటు చేస్తూ ఉంటారు?
ఈసారి పార్కింగ్ ప్లేస్ అంతా కూడా ముందే ఐడెంటిఫై చేయడం జరిగింది. అదేవిధంగా పార్కింగ్ ప్లేసెస్ కూడా ఇప్పుడు చక్కగా ఉండేటట్లు ఏర్పాట్లు ఆల్రెడీ స్టార్ట్ చేశారు. చాలా భారీ మొత్తంలో సైనేజ్ పెట్టున్నాము. భక్తులు ఎవరు వచ్చినా కూడా ఎటు వెళ్ళాలా, ఎక్కడ పార్క్ చేయాలా, దర్శనానికి ఎటు వెళ్ళాలా అనే విధంగా వారికి సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీగా ఉండే విధంగా సైనేజెస్ కూడా తయారు చేస్తున్నాము. పార్కింగ్ ప్లేసెస్ కూడా కొత్త పార్కింగ్ ప్లేసెస్ ఈసారి కొన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటాం.
ప్రధానంగా భక్తులకి దర్శనం అనేదే బాగా ఇబ్బంది కలుగుతుందని గతంలో చాలాసార్లు వచ్చాయి. అంటే కొంతమంది వివిఐపీలు ఒకటైతే ఇంకొంతమంది డిపార్ట్మెంట్, అన్ని రకాల డిపార్ట్మెంట్లకు సంబంధించి కూడా వెళ్తూ ఉన్నారు. దాంతో మాకు గంటల సమయం పడుతుంది అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. కొంతమంది కింద నుంచి వినాయకుడి టెంపుల్ నుంచి పైదాకా క్యూలో వచ్చి వాళ్ళు చాలా ఇబ్బంది పడిన పరిస్థితులు ఉన్నాయి. దీనికోసం ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు?
సామాన్య భక్తులకే మంచి దర్శనం జరగాలి, ఎటువంటి అసౌకర్యం కలగకూడదు అన్న దీంతోనే వెళ్తున్నాము. వివిఐపీస్ని ఎలా రెగ్యులేట్ చేయాలనే దాని మీద కూడా విస్తృతంగా దాని మీద డిస్కస్ చేస్తున్నాము. కొన్ని ఇంటర్వెన్షన్స్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈసారి సత్ఫలితాలు ఈసారి మేము అనుకున్నాం. ఎందుకంటే ఈసారి కొంత వివిఐపి పాసెస్ ఏమన్నా మనం ఇవ్వచ్చా అనే దాని మీద కూడా ఆలోచిస్తున్నాము. అదేవిధంగా కొంత వీరిని ఎలా తగ్గించాలి, సో వీరిని ఎలా స్టాగర్ చేయాలి, ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నాము. ఖచ్చితంగా ఈసారి అంత మునుపు మాదిరి కాకుండా కొంత భక్తులకి అసౌకర్యం కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం.
ఈసారి నవరాత్రులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులకు మంచి దర్శనం అందే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటామని సిపి రాజశేఖర్ చెబుతూ ఉన్నారు. కెమెరామెన్ కోటితో జయప్రకాష్, ETV news.